సుజాత ఎప్పుడు ఉన్నది ఉన్నట్లుగానే చెప్పిద్ది. అది ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాను. నేను గత దాదాపు 16 ఇయర్స్ నుంచి హెన్నా అయితే వాడుతున్నాను. ఫస్ట్ రంగోలీ వాడాను, కానీ ఈ మధ్యన నేను అనూస్ వాళ్ళ హెన్నాకైతే వచ్చాను. ఫుల్ వీడియో చూడండి, ఉన్నది ఉన్నట్లుగా క్లియర్గా చెప్తాను. తెల్లెంటికలు అనగానే 60 సంవత్సరాలకో లేదా 55 సంవత్సరాలకో 50 సంవత్సరాలకో మనకు తెల్ల ఎంటికలు అనేవి ఇప్పుడేంటో 25 నుంచే స్టార్ట్ అయినాయి తెల్ల ఎంట్రుకలు. నాకు ఇప్పుడు వచ్చేసి తెల్ల ఎంట్రుకలు అయితే వచ్చేసినాయి. నేను ఎప్పుడు కూడా గత 15-16 సంవత్సరాల నుంచి కూడా రంగోలీ రెడ్ వాడేదాన్ని. ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది. మేము జాబ్ చేసే అప్పటి నుంచి 2009 10 నుంచో రెడ్ హెన్నానే వాడటం, అదేనండి రంగోలీ వాడటమే అయిపోయింది. కానీ అది కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత రంగు అంతా పోతుంది. సో మనకు వైట్ హెయిర్ అనేది ఎక్కువైపోయింది. ఎందుకంటే 40 రీచ్ అవుతున్నాం కాబట్టి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది అనేసి. ఇంకా ఈ మధ్య ఇది అనూస్ వాళ్ళది. అనూస్ అంటే మనకి తెలిసిందే కదా, అందరికీ తెలియని వాళ్ళు ఉండరండి. అనూస్ సిస్టర్ వాళ్ళది. ఇది కొంచెము న్యాచురల్ అనేసి మనందరికీ తెలిసిందే, నాకు కూడా తెలుసు. ఇదైతే వాడటం స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి రెండోసారి అండి. ఇప్పుడు నేను ఈ అనూస్ని 2 ప్యాకెట్లు ఉంటాయి కదా, ఇండిగో ఉంటుంది మనకి, అలానే మామూలుగా హెన్నా ఉంటుంది. ఈ రెండుని నా స్టైల్ నేను ఎలా మిక్స్ చేసి చూపిస్తానో మీకు చూపిస్తానండి. అలానే మనకి బీట్రూట్లో కలిపితే రిజల్ట్ బాగుండిద్ది అని చెప్పారు. నేను లాస్ట్ టైము బీట్రూట్లో కలపలేదు. నేను ఏం చేశానంటే డికాషన్లో కలిపాను. ఇప్పుడు డికాషను బీట్రూట్ రెండు కలిపి చూపిస్తాను. ఇక్కడ ఒక బీట్రూట్ అనేది తీసుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాను. చెక్కు తీసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా. ఇప్పుడైతే నీళ్లు కొద్దిగా పోసుకొని మిక్సీ కొట్టుకుందాము. మిక్సీ అయితే ఇప్పుడు అయిపోయింది. జస్ట్ కొద్దిగా పోసాను. ఇదిగోండి పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం ఏదైనా వడకొట్టుకునేది తీసుకొని దీన్ని మంచిగా దీంట్లో వేసేసుకోవాలి. స్పూన్తోనైనా ఒత్తుకోవచ్చు, లేదా చేత్తోనైనా ఒత్తుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ స్పూన్తో ఒత్తి ఒత్తి నాకైతే చాలా షోల్డర్ పెయిన్ ఉంది. అందుకే నేను చక్కగా చేత్తో అనుకోండి కొంచెం ఈజీగా తొందరగా అయిపోయింది. స్పూన్ అనుకోండి ఒత్తి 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 అంత అవసరం లేదు. ఎందుకంటే అసలే నాకు ముందు చెయ్యి అసలు బాగాలేదు. ఇలా మొత్తం ప్రెస్ చేసేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా వచ్చింది. ఇంకొద్దిగా కొంచెం నేను ఇన్నే నీళ్ళు పోసుకున్నాను. ఇంకొద్దిగా మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటాను. ఇంకొన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ కూడా పిండుకుంటాను.
ఇలా
చేత్తో పిండుకుంటేనే తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్. కావాలంటే స్పూన్తో కూడా మీ ఓపిక, ఎవరి ఓపిక వాళ్ళది.
మొత్తానికి బీట్రూట్ జ్యూస్ అయితే ఈ కప్పు నిండి వచ్చింది. అలానే మనము కొద్దిగా నీళ్ళు తీసుకొని మామూలుగా డికాషన్ లాగా కాసుకొని ఇది కూడా వడకట్టుకున్నాను. ఈ రెండైతే రెడీ పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అనూస్ బ్లాక్ హెన్నా, ఇది వచ్చేసి ఇండి బ్లాక్. ఈ రెండు చూసారు కదా. ఇదేంటంటే హెన్నాని ముందు మనం కలిపి పెట్టుకోవచ్చు, నైట్ అయినా కలిపి పెట్టుకోవచ్చు, లేదా మార్నింగ్ అయినా కలిపి పెట్టుకోవచ్చు. ఈరోజు నేను 10 అయిందనమాట. ఇది కలిపెట్టి నేను ఈవినింగ్ అయితే దీన్ని పెట్టుకుంటాను. కానీ మనకి ఇండి బ్లాక్ అనేది ఇలా కలిపి పెట్టుకోకూడదండి, ఎందుకంటే అప్పుడప్పుడు కలుపుకొని ఇది పెట్టుకోవాలని మనం డైరెక్ట్గా అనూస్ వల్లే ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియోలో అయితే నేను చూశాను. ఇండి బ్లాక్ ఎప్పుడైనా కానీ అప్పటికప్పుడు పెట్టుకోవాలి. ఇది మనం ఎన్ని అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా 1 మంత్ కూడా ఫ్రిడ్జ్లో మనం ఇలా తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు. సో నాకు ఈ ప్యాకెట్ అయితే సరిపోతుంది కాబట్టి నేనైతే ఇప్పుడు 10 అయిందండి, 10 గంటలకు కలుపుకొని సాయంత్రం 5:30 లేదా 4:30 ఆ టైంలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఈ పొడి మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకున్నానండి. వేసుకొని నేనైతే కొద్దిగా బీట్రూట్ అయితే కలుపుకుంటున్నాను. బీట్రూట్ కలుపుకొని దీన్ని అయితే కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇది పొడి కదండి. సో కొద్ది కొద్దిగా నేను బీట్రూట్ అయితే పోసుకొని కలుపుకుంటున్నాను. మనం ఏంటంటే బీట్రూట్ అయిపోయిన తర్వాత నీళ్లు పోసుకుంటాం కదండి కొద్దిగా. నేను నీళ్లు కాకుండా ఇక్కడ డికాషన్, మనం ఏదైతే డికాషన్ నేను రెడీ చేసి పెట్టుకున్నానో దాన్ని పోసుకుంటున్నాను. కొంచెం బీట్రూట్లో నీళ్ళు ఎక్కువైపోయినాయి, లేదంటే ఉట్టి బీట్రూట్తోనైనా చేసుకోవచ్చు. మామూలుగా అందరూ కూడా బీట్రూట్తోనే చేస్తున్నారు. సో ఇప్పుడు నేనేంటంటే ఇది కూడా కొద్దిగా పోసుకుంటాను డికాషన్. నేను ఇది వరకు రంగోలీ ఎప్పుడు కూడా ఇలా డికాషన్ లాగా చేసుకునే పోసుకునేదాన్నండి. సో చూద్దాము, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇలా బీట్రూట్లో కలపలేదు, డికాషన్లోనే కలిపాను. ఇప్పుడు నేను చేంజ్ చేశాను, ఇంక ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకో కలిపానండి. ఇంకా పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసుకుంటున్నాను. సరిపోయిద్ది. బీట్రూట్లో కాస్త నీళ్ళు ఎక్కువైనాయి, లేకపోతే చక్కగా సరిపోయిద్ది బీట్రూట్ కూడా. ఇంకొద్దిగా పోసుకుంటున్నాను, పోసుకొని కలుపుకుంటున్నాను కదండి. మొత్తం అయితే కలిపేసాను. ఇంకొకటి అండి, చాలా మంది కూడా మిక్సీ కొట్టారు. సేమ్ బీట్రూట్ అయితే మనం మిక్సీలో కొడతాం కదా, దాంట్లోనే మనకి హెన్నా వేసి కూడా మిక్సీ కొట్టారు. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ ఎందుకులేండి, ఎందుకంటే మామూలుగా నేను పౌడరే కదా, ఇది హెన్నా పౌడరే కదా, కలిపితే అయిపోయిద్ది. లేదు మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. బాగా కలపాలి. ఇది కొద్దిగా డికాషన్ అయితే మిగిలిపోయిందండి. నేనేంటంటే ఇదైతే ఫినిష్ చేశాను. ఏదంటే బీట్రూట్ జ్యూస్ అయితే ఫినిష్ చేశానండి, అది వేస్ట్ ఎందుకనేసి. సో ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి దీన్ని. మనం ఎగ్స్ ఎలా బీట్ చేసుకుంటామో అలా బీట్ చేసుకోవాలి, బాగా కలవాలి కదా బాగా. చూసారండి, ఇలా అయితే కలుపుకున్నాను. ఎందుకండి ఇలా అయితే కలుపుకున్నాను. ఇంకొక కొద్దిగా డికాషన్ ఉంది, నేను సాయంత్రం పెట్టుకుంటాను కాబట్టి ఇది కొద్దిగా డ్రై అయిద్ది, అప్పుడు మళ్ళీ కలుపుకుంటాను. సో ఈవినింగ్ మళ్ళీ షూట్ చేస్తాను. ఈవినింగ్ 5:15 అయిందండి. నేను ఇండిగోనైతే కలుపుతున్నాను. ఇదిగోండి బ్లాక్ ఇండిగో. మనకి ఎన్ని కావాలన్నీ బాగా వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలండి. బాగా మసులుతున్నప్పుడు ఆ నీళ్ళు అనేవి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు సేమ్ దేంట్లోనైనా మనము ఈ ఇండిగోని కట్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళు, ఇండిగోని కూడా మామూలుగా పేస్ట్ లాగా కలపాలండి. ఏదైతే నేను హెన్నా పౌడర్ కలుపుకున్నాను కదా ఆ విధంగానే కలపాలి. నేను మొత్తం ఒకేసారి పోయట్లేదండి, మళ్ళీ జోరు అయిపోయింది అనుకోండి, జోరుగా అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదా. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకున్నాను. ఇక్కడ మనం చేయి పెడితే గ్రీన్గా అయిపోయిద్దండి, అందుకే నేను చేయి పెట్టట్లేదు. ఆ టైంకి నాకు సిజర్ దొరికింది, సిజర్ని పెట్టి నేను కలుపుతున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుంటున్నాను. ఇంకోటండి, ఇండిగో చాలా స్మెల్ వచ్చిద్దండి. ఫస్ట్ టైం అయితే అసలు నేను భరించలేకపోయాను అనమాట ఆ స్మెల్. సో నిన్నటి వీడియో అనమాట. పర్వాలేదు, ఈసారి కొంచెం వాసన పిలవగలిగాను. లాస్ట్ టైం చాలా ఇబ్బంది అయిందండి. మొత్తానికి బాగా కలుపుకున్నాను. చూసారా, ఇది వచ్చేసి హెన్నా అండి, ఈ గ్రీన్ వచ్చేసి ఇండిగో అనమాట. ఉదయం కొంచెం డికాషన్ది ఉదయం ఉండిపోయింది కదా, మళ్ళీ కొంచెం గట్టిపడింది కదా సాయంత్రానికి హెన్నా, కొద్దిగా పోసుకొని ఇలా అయితే మనం పెట్టుకునే విధంగా అయితే కలుపుకున్నాను. మొత్తానికి రెండు రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా అప్లై చేసుకోవాలో. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, నాకు వైట్ హెయిర్ అనేది ఇక్కడ వస్తుందండి. నేను మీకు చూపిస్తున్నాను, కనిపిస్తుంది కూడా వైట్ హెయిర్ ఇక్కడే ఎక్కువ ఉండిద్దండి నాకు, ఏంటో మరి. నెత్తి మీద కొంచెం తక్కువే 20%, ఇక్కడ వచ్చేసి 60% ఉండిద్దండి. ఇగో చూసారు కదా వైట్ హెయిర్. ఇప్పుడైతే నేను గ్లవ్ వేసేసుకున్నానండి. గ్లవ్ని అయితే మంచిగా ఫిక్స్ చేసేసుకున్నాను. నేను ఆల్రెడీ హెడ్ బాత్ చేశానండి, కానీ లాస్ట్ టైం నేను హెడ్ బాత్ మీదే పెట్టుకున్నాను. కానీ చాలా వీడియోస్లో నేను చూసినప్పుడు ఆయిల్ పెట్టుకోమన్నారు. సో నేను ఆయిల్ పెట్టుకున్నాను. బాగా కొంచెం స్కాల్ప్ అయితే నేను ఆయిల్ అనేది అప్లై చేశాను. మీరు గమనిస్తే నాకు బాగా పైన ఉండిద్దండి, ఈ పాపట్లో ఉంటుంది బాగా వైట్ హెయిర్, ఈ చెంపలకి కొంచెం పైన ఉంటుంది, ఎక్కువ ఇవే ఉంటుందండి. ఎందుకంటే నాకు అనిపించేది అవే కాబట్టి. వెనక మరి నల్లగా బ్లాక్గా ఉండిద్దో వైట్గా ఉండిద్దో నేను చూసుకోను, కానీ ఈ లెఫ్ట్ తక్కువే ఉండేది కానీ రైట్ సైడ్ ఎక్కువ ఉండిద్దండి నాకు బాగా వైట్ హెయిర్. ఏంటో ఈ వైట్ హెయిర్ మొత్తం రంగులైపోతుంది జీవితం అంతా. మొత్తానికి చక్కగా మరీ ఫుల్గా పెట్టుకోని అవసరం లేదు ఆయిల్, కొంచెం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఎక్కడేనండి ఇదిగో కనిపిస్తుంది కదా వైట్ హెయిర్, మీకు క్లియర్గా కనిపిస్తుంది, ఎక్కడే ఎక్కువ ఉంటుంది. ఇది కాకుండా ఇంకేమైనా సొల్యూషన్ తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా నేను మొత్తానికైతే ఇంకా ఫస్ట్ నేను ఇలా అనుకున్నానండి. తర్వాత నేను చెంపల పైన అప్లై చేయాలనుకున్నాను, ఎందుకంటే నాకు మెయిన్ ఇక్కడే కాబట్టి ఇక్కడ అప్లై చేయాలనుకున్నాను. నాకు పెద్ద జుట్టు ఒత్తేమి ఉండదండి, పలసగానే ఉండిద్ది, అలానే పెద్ద లాంగ్ కూడా ఏముండదు. ఇంకా నేను 2 ఇయర్స్ నుంచి కట్ చేయించట్లేదు, ఎప్పుడు ఇయర్లకు ఒకసారి 2 సార్లు కట్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈసారి మా హస్బెండ్ వద్దు కటింగ్ చేయించుకోవద్దు అన్నారని నేను కట్ చేయించుకోవట్లేదు. అయినా ఇంకా నాకు ఎప్పుడు మైండ్ వెళ్ళిపోవాలనిపిస్తే అప్పుడు వెళ్ళి కట్ చేయించుకుంటానండి. నాకు ఎప్పుడు జుట్టు ఊడిద్దండి. నాకు జుట్టు ఏమి నేను ఎన్నో వాడి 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 వాడాను ఆయిల్స్ షాంపూస్, ఏది కూడా నాకు పెద్దగా అనలేదు. నేను ఈ మధ్య ఆమ్వే వాళ్ళు వాడుతున్నాను, కొంచెం నాకు బెటర్ అనిపించింది, అవే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే నాకు హెన్నా పెట్టుకోవటం బాగా అలవాటండి. హాస్టల్లో ఉన్నప్పుడు బాగా పెట్టుకునే వాళ్ళమి, మంత్కి 2 టైమ్స్ పెట్టుకునే వాళ్ళమి. ఆ విధంగా నాకు అలవాటు అయిపోయింది. First time black henna apply చేస్తానండి, తర్వాత ఇండిగో అప్లై చేస్తున్నాను. అలా మనం సేమ్ ఒక పాయ తీసుకొని ఫస్ట్ బ్లాక్ అప్లై చేసి తర్వాత ఇండిగో అప్లై చేసి ఇలా అయితే చుట్టేసుకుంటున్నాను. నేను లాస్ట్ టైము ఫస్ట్ ఏం చేశానంటే ఫస్ట్ బ్లాక్ హెన్నా పెట్టుకొని రెండో రోజు తల హెడ్ బాత్ చేసి మూడో రోజు నేను ఇది పెట్టుకున్నానండి, ఇది పెట్టుకున్నాను. సో నాకు రిజల్ట్ అనేది నాకెందుకో చెంపల మీద వైట్ హెయిర్ కొంచెం ఎక్కువ అయింది అనిపిస్తుందండి ఇది పెట్టుకున్నప్పుడు. నాకెవరో ఒకరు కూడా కామెంట్ చేశారు లాస్ట్ వీడియోలో, ఇది పెట్టుకున్నా కాంచి నాకు వైట్ హెయిర్ చాలా ఎక్కువైపోయింది అనేసి, మీది వాడొద్దు అని కూడా నా కామెంట్స్లో పెట్టారు. బట్ ఏంటంటే నేనేంటంటే మనకు 1-2 సార్లు రిజల్ట్ రాదు కదా, ఆల్రెడీ మంత్లీ మనం కొత్తగా ఏం పెట్టుకోవట్లేదు, నేను ఆల్రెడీ రంగోలీ పెట్టుకుంటున్నాను, రంగోలీ బదులు నేను ఇది పెట్టుకుంటున్నాను అని అనిపించింది. ఎందుకంటే వెంటనే మనకి రిజల్ట్ రావాలంటే కష్టమే కదా, అందుకే ఒక 4-5 సార్లు చూద్దాము అన్నట్టుగా అయితే నేను పెట్టుకున్నానండి. లాస్ట్ టైం నేను ఇండిగో మూడో రోజు పెట్టి హెడ్ బాత్ చేశాను. నాకు అది మంచిగా అనిపించలేదు, నిన్న పెట్టుకున్నది అలా అనిపించలేదండి, నాకు పెద్ద తేడా ఏమీ అనిపించలేదు, నా వరకు నేను చెప్తున్నాను. సో నాకు ఒకరు కామెంట్ పెట్టారు అస్సలు మీరు వాడొద్దు అనేసి, బట్ నేను చూస్తానండి 4-5 సార్లు, ఒకసారి మనకు రిజల్ట్ రాదు కదా. మొత్తం ఇలా అప్లై చేసుకున్నానండి, మొత్తం చూశారు కదా, ఇండిగో అలానే హెన్న రెండు అప్లై చేసుకున్నాను.
ఇంకోటి చంపల దగ్గర నాకు కొంచెం ఎక్కువైంది వైట్ హెయిర్ అనిపించిందండి. ఇదివరకు నాకు అంత వైట్ హెయిర్ లేదు, కానీ ఎందుకు నాకు ఎక్కువ అయింది అని అనిపించింది. బట్ ఒకసారే కదా చూద్దాము 3-4 సార్లు అనేసి నేను కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత దీనికి ఎయిర్ పోకుండా ఖచ్చితంగా అయితే కవర్ పెట్టుకోవాలండి. క్యాప్ ఉంటే క్యాప్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కవరు, నా దగ్గర కవర్ ఉంది కాబట్టి కవర్ పెట్టుకొని. నిన్న వీడియో అండి, నిన్న 3 అవర్స్ తర్వాత నేను స్నానం చేశాను. అనూస్ వాళ్ళైతే 1 అవర్ సరిపోయిద్ది అన్నారు, బట్ నాకు పని మీద నేను 3 అవర్స్ నేను అలానే ఉంచుకున్నాను. సో నాకు చెప్తానండి, నాకు పొద్దున కూడా సేమ్ నా చెంప మీద హెయిర్ అలానే ఉంది, వైట్ హెయిర్. నేను అది కూడా చూపిస్తాను మీకు. లాస్ట్ టైము పెట్టుకున్నది చెంప మీద నాకు నేను బాగానే అక్కడ కూడా గోకుతున్నానండి, బాగా లోపలికి వెళ్ళిద్దేమోనని. సేమ్ నిన్న వాష్ చేసుకొని ఈరోజు ఉదయం అండి సేమ్ అంతే ఉంది. చూసారు, వైట్ హెయిర్ కనిపిస్తానే ఉంది. నిన్న కొంచెం మిగిలిందండి నాది బ్లాక్ హెన్నా, పొద్దున్న నేను అప్లై చేసుకుని స్నానం చేశాను. నాకు ఎందుకో నాకు ఇవే కనిపిస్తున్నాయి కాబట్టి నేను ఇవే చెప్పగలుగుతున్నానండి మీకు. మరి మిడిల్లో కూడా నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ ఉంది, నిన్న ఎలా ఉందో అలానే ఉంది అనిపించింది నాకు. నాకు ఎందుకోనండి ఈ చెంపల మీద అసలు అదే మనం రంగోలి పెట్టామనుకోండి రెడ్గా అయిపోయిద్ది. చూసారు కదా, క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. నాకు అంతే ఉందండి. ఏం చేద్దామండి, ఇంకా నేను మళ్ళీ గ్లవ్ వేసుకొని కొంచెం మిగిలిపోయి ఉంటే దాన్ని కూడా ఇక్కడ అప్లై చేసుకొని స్నానం చేశానండి. సో అదండి, నేను రివ్యూ కరెక్ట్గా ఇచ్చాను. వైట్ అయితే నాకు అంతగా ఏం అనిపించలేదు.